ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ఎనభై ఏడు ఎనభై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఎనభై ఏడవ శ్లోకం. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగే చ విచదౌ వరలక్ష్మీ పాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వద్బాధౌ జననీ జయతచ్చిత్రమిహ కిం. తల్లి, మంచుకొండ కూతురైన నీవు ఎల్లప్పుడూ మంచుకొండపై సంచరిస్తూనే ఉంటావు. అయినా మంచుకు ముడుచుకునే పద్మాల వలె నీ పాదములు ముకుళించవు. రాత్రి భాగమందు పద్మాలు ముకుళిస్తాయి. నీ పాదపద్మాలు ఎల్లప్పుడూ వికసించే ఉంటాయి. అల్పమైన శోభ కలిగిన పద్య పద్మాలు నిత్యశోభ కలిగి సంపదలనిచ్చే నీ పాదములకు సాటికానే కావు. లలితా సహస్రనామములో పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాని శ్రీమాత పాదాలు వర్ణించబడ్డాయి. నీ పాదద్వయ కాంతి చేత పద్మములు తిరస్కరించబడినవని వర్ణింపబడింది. పద్మములు సూర్యకిరణములు ఉన్నంతసేపే వికసించి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చీకటికి మంచుకి వాడిపోతాయి. జగన్మాత చరణములు ఎల్లవేళలా ప్రకాశమానములై భక్తులకు తమస్సు నుండి జ్యోతిస్సుకు తీసుకువెళ్లే సాధనాలు. ధునానం పంఖాగౌం పరమసులభం కంటకకులై ర్వికాస వ్యాసంగం విదదదపరాధీన మనిషం నకేందు జ్యోత్స్నాభిర్విశదరశి కామాక్షి నితరామసామాన్యం మన్యే సరసిజమిదం తే పదయుగం. ఈ పద్యమందు అసాధారణత్వమేమనగా సామాన్య పద్మము పంకము నుండి పుట్టును, పద్మనాళములకు ముళ్ళు నూగును ఉండును. సూర్యకిరణముల వలె పరాధీనమైన వికాసము గలవి పద్మములు. సామాన్య పద్మము వెన్నెలలో ముడుచుకొని పోవును. ఇందులకు భిన్నమైనవి శ్రీ జగన్మాత పాదపద్మములు, శ్రీ పార్వతీదేవి చరణములు, పరమపావనమైన అగ్ని సంభవ శ్రీదేవి చరణములు, స్వయం జ్యోతి శ్రీమాత పాదములు వెన్నెల వలె స్వచ్ఛమైన కాంతి కలవి, చంద్రుని వల్ల ముడుచుకొని పోవు. కావున శ్రీదేవి నీ చరణములు ఒక వింత పద్మముల శోభను కలిగి ఉన్నాయి. ఉపమానం కోసమే పాద్మపద్మములని చెబుతారు. కానీ పద్మములు లౌకికానందము, శ్రీచరణములు అలౌకికానందము. తంత్రము: శ్మశానమందుండే చితాభస్మమును తెచ్చి దానిపై యంత్రమును వ్రాసి ధూపదీపాదులచే శ్రద్ధగా పదహారు రోజులు పూజించాలి. పూజావసానమందు ఈ శ్లోకమును వెయ్యిసార్లు బీజాక్షర యంత్రంగా పఠించాలి. చాలా నియమముతో ఈ విధానమును చేయాలి. పాలు, బెల్లము, బియ్యంతో పాయసం చేసి నిత్యము నివేదన చెయ్యాలి. తేనె, అరటి పండ్లు, కొబ్బరి నైవేద్యం చెయ్యాలి. ఈ యంత్రము పాముల మీద కనిపిస్తుంది. సంకల్ప మాత్రం చేతనే సాధకుడు పాములను రప్పించగలడు. ఈ సాధనలో సిద్ధి నొందిన వారు పాము కాటుకు గురైన వారిని రక్షించగలరు అని అర్థము. ఇప్పుడు ఎనభై ఐదవ శ్లోకం. పదంతే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమటీ కర్పరతులాం కథం భాపానిభ్యాం ఉపయమనకాలే పురభిధా యథాదాయ న్యస్తం దృశయతి దయమానేన మనసా. ఓ దేవి, వివాహకాలమున నీ పాదములను నీ పతి పరమేశ్వరుడు సన్నెకల్లుపై పెట్టినాడు. కీర్తికి నిలయమై ఆర్తులకు అభయప్రదమై దుష్టులకు చూడశక్యము కానిదైన నీ పదద్వంద్వము తాబేటి చిప్పలతో కవులు ఎందుకు పోలుస్తారు? నీ పాదాలు మృదువైనవి కదా, వాటి పైభాగము మడమలు కఠినము అని అర్థమా? గూఢ గుల్ఫా కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత అనే నామాలతో బలసిన చీలమండలము గలది దేవి పాదముల పైభాగమని వర్ణించబడింది. కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత అనే నామములో తాబేలు వీపును జయించు మిగాల్ మీ గాళ్ళు గలది దేవి అని వర్ణించారు. తాబేలు నీవు వీపు కఠినముగా ఉండును. ఎత్తుగా నుండుటయందు దేవీ పాదాలకు తాబేలుకు సామాన్యమున్నదే కాని మృదుత్వంలో లేదు. ఇక్కడ పద అనే శబ్దమునకు రక్షణ అనే అర్థము చెప్పినచో కూర్మపుష్టముతో కొండలను మోసిన విష్ణువు వలె శ్రీదేవి చరణములే చతుర్థ శభువనాలను మోసే శక్తి గలవని గూఢార్థము. శ్రీమన్నారాయణుడు కూర్మావతారములో మందరగిరిని మోసి సముద్రమథనములో దేవతలకు సాయం చేసినట్లే శ్రీదేవి పాదములు దేవతా కార్య సాఫల్యమును కలుగజేయవలవు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజా మందిరంలో ఉంచి షోడశోపచారాలతో ఆరు మాసాలు పూజించాలి. ఈ శ్లోకమును వెయ్యి సార్లు ప్రతిదినము పఠించాలి. టెంకాయలు, అరటిపళ్ళు, పరమాన్నము ప్రతిరోజు పూజావసానంలో నివేదించాలి. ఈ సాధన చేసి సాధకుడు దుష్ట మృగములను కూడా పెంపుడు జంతువుల వలె వశం చేసుకునే శక్తి సంపాదించగలడు. అమ్మా, నీ శరణములు ఉత్తమ కవితా సారస్య సంపాదకములు, ఆపదలు పొందిన నీ భక్తులను రక్షింప సమర్థములు, కమలముల వలె మృదులములు, అరుణా అరుణారుణము కలవి, మునిజనాంతరంగ నివాసములు, మందగమనములు, దురితహరములు అట్టి నీ పాదారవిందములకు నమస్కరిస్తున్నాను. భానేచి పూజ నయన తంత్రం మంత్రశాస్త్రములో చెప్పారు. ఆ దేవి మూల మంత్రమును జపించి భక్తినిష్టలతో మంత్రమును పూజించాలి. ద్రావిణి, క్షోభిని, వశీకరిణి, ఆకర్షిణి, సమ్మోహిని అనే పీఠాది దేవతలతో భానేశాదేవిని ఆరాధించాలి. తర్వాత మూడు రోజులు పెరుగుతో కలిపిన అశోక పుష్పాలతో ప్రతిదినము వెయ్యి సార్లు అగ్నిలో మూలమంత్రం పఠిస్తూ ఆహుతులనివ్వాలి. అలా చేసి సిద్ధి పొందిన సాధకునికి సమస్త ప్రాణులు వశమై ఉంటాయి అని అర్థము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.